వైసీపీ అధినేత, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అక్రమాస్తుల కేసు విచారణలో కీలక పరిణామం చోటు చేసుకుంది. సుప్రీం కోర్టులో అక్రమాస్తుల కేసు విచారణ నుంచి జస్టిస్ సంజీవ్ కుమార్ తప్పుకున్నారు. భారతీ సిమెంట్స్, జగతి పబ్లికేషన్స్, ఎంపీ విజయసాయిరెడ్డికి వ్యతిరేకంగా ఎన్ఫోర్స్మెంట్ ఈడీ దాఖలు చేసిన కేసుల విచారణ నుంచి తప్పుకుంటున్నట్లుగా ఆయన ప్రకటించారు. సిబిఐ, ఈడీ కేసులను విడివిడిగా లేదా సమాంతరంగా విచారించినప్పటికీ సిబిఐ కేసుల్లో తీర్పు తర్వాతే ఈడీ కేసుల్లో తీర్పు ఇవ్వాలని రెండు వేల ఇరవై రెండు నవంబర్లో తెలంగాణ హైకోర్టు తుది తీర్పిచ్చింది. దీన్ని సవాల్ చేస్తూ గత ఏడాది మే నెలలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సుప్రీం కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీని మీద రీసెంట్గా జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్ల ధర్మాసనం విచారణ చేపట్టింది. వాదనలు వినిపించేందుకు ఇరుపక్షాల న్యాయవాదులు సిద్ధమైన నేపథ్యంలో విచారణ నుంచి తప్పుకుంటున్నట్లు సీనియర్ న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నాకి జస్టిస్ సంజీవ్ కుమార్ తెలిపారు. దీంతో జస్టిస్ సంజీవ్ కుమార్ లేని ధర్మాసనం ముందు పిటిషన్ని లిస్టు చేయాలంటూ జస్టిస్ సంజీవ్ ఖన్నా ఈడీని ఆదేశించారు. సెప్టెంబర్ మొదటి వారంలో సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆదేశాల మేరకు మరో ధర్మాసనం ఎదుట లిస్టు చేయబోతున్నారు. మరోపక్క తన మీద తప్పుడు ఆరోపణలు చేశారంటూ విజయసాయిరెడ్డి ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆ కథనాల్ని తీసేయాలని ఢిల్లీ హైకోర్టులో ఆదేశాలు ఇచ్చిందని ఆయనే మీడియాకు చెప్పి హడావుడి చేశారు. కుల మీడియా అంటూ ఒక ట్వీట్ కూడా పెట్టారు. ఇంతకీ మీడియా ఏం చెప్పింది? శాంతి భర్త చేసిన ఆరోపణలు లేదా శాంతి చెప్పిన విషయాలు, ఆ తర్వాత విజయసాయిరెడ్డి చెప్పిన విషయాలనే ప్రసారం చేసింది. మీడియా ప్రసారం చేసినవన్నీ నిజాలేనని ఆయన అంగీకరించారు కూడా. శాంతి ఇంటికి వెళ్ళి బిడ్డను ఆశీర్వదించానని, తన ఇంటికి వస్తే వేడుక చేశానని, ఆర్థిక సహాయం కూడా చేశానని ఆయనే చెప్పారు. ఆయన కూతురుగా భావించి చేశారో మరే కారణంతో చేశారో మీడియాకు చెప్పలేదు. శాంతి భర్త చెప్పిన వాటిని ప్రసారం చేసింది ఆ మీడియా. అవన్నీ నిజాలేనని అంగీకరిస్తూ విజయసాయిరెడ్డి ట్వీట్ పెట్టినప్పుడు మీడియా తప్పుడు కథనాలు ప్రసారం చేసిందని ఏపీ హైకోర్టు కాకుండా ఢిల్లీ హైకోర్టుకు వెళ్ళడం, అక్కడ వాదనలేమీ జరగకుండానే తీర్పు వచ్చేసిందని చెప్పుకోవడం మాత్రం హైలైట్. దువ్వాడ శ్రీవాణి దివ్వెల మాధురి ఇష్యూతో విజయసాయిరెడ్డి ఎపిసోడ్ ప్రస్తుతానికి వెనకబడింది. కానీ వైసీపీలో ఎంతమంది గ్రంథి సాంగులు ఉన్నారా అని ఆయన గురించితో పాటు చాలా మంది గురించి అందరూ చెప్పుకుంటున్నారు. మీడియాలో తన కథనాలు ఉంటే ఎప్పటికైనా కనిపిస్తూనే ఉంటాయని ఆయన ఢిల్లీ హైకోర్టుకు వెళ్ళినట్టుగా కనిపిస్తోంది. అయితే అవేమీ తప్పుడు కథనాలు కాదు కాబట్టి మీడియా సంస్థలు వాటిని తొలగించే అవకాశం ఉండదు. విజయసాయిరెడ్డి ఇంటర్నేషనల్ కోర్టుకు వెళ్ళున్నట్లయితే ఇంకా మంచి ఫలితం వచ్చి ఉండేది అని సెటైర్లు గట్టిగానే పడుతున్నాయి. మీడియాని అనే బదులు తనని తాను కరెక్ట్ చేసుకోవాలి అంటూ కూడా సొంత నేతలు కొంతమంది సలహాలు ఇస్తున్నారట.